ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలుగునుగాక. ఈ దినం అనగా మే నెల 21వ తారీఖు 2024 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదిన మన్నా. ఈ దిన మన ధ్యానాంశం నిన్నటి దినం నుంచి యేసు ప్రభు నామములోనే రక్షణ, యేసు ప్రభు నామములోనే రక్షణ అనే అంశం మీద దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నాం. మరికొన్ని విషయాలు ఈ దినము మనం ధ్యానించబోతున్నాం అండి. దేవుని వాక్యం చదువుకుందామండి. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 10వ వచనం. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగజేయును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, రక్షణ గురించి నిన్నటి దినమందు మనం కొన్ని విషయాలు నేర్చుకున్నాం. ఈ రక్షణ లేక మారు మనసు లేక క్రొత్త జన్మ లేక క్రొత్త సృష్టి అంటాడు. ఎవడైనా క్రీస్తునందు నీడలో వాడు నూతన సృష్టి, పాతవి గతించిన ఇదిగో సమస్తమును కొత్త వాయనని మనం చూస్తున్నాం. రక్షణ అనగా శిక్ష నుండి తప్పించబట్ట, రాబో ఉగ్రత నుంచి తప్పించబట్ట. రక్షణ అనే పదానికి విడుదల, క్షేమము, భద్రత, సౌఖ్యం అనే అర్థాలు కూడా ఉన్నాయి. పాపముల చేత దోషముల చేత నిండి తను తాను రక్షించుకున్నటకు శక్తి లేని ప్రమాదకరమైన స్థితిలో మానవుడు ఉన్నాడు గనక ఆ రక్షణ మానవునికి అవసరమని మరియు ధ్యానించాం. మన సొంత ప్రయత్నాల ద్వారా రక్షణ పొందలేమండి. మన భారతదేశంలో మరి ఇతర దేశాల్లో కూడా మరి తపస్సులు చేస్తూ, మరి తీర్థయాత్రలు చేస్తూ, ఆయా పుణ్య నదుల్లో ములుగుతూ పాపం పోతాదని చేస్తున్నారు క్రైస్తవులు కూడా. మరి అయినప్పటికీ కూడా మనను అవి ఏమీ కూడా రక్షించలేమండి. రక్షించేవాడు యేసు క్రీస్తు ప్రభువారే. ఎందుకంటే రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలగదండి. యేసు క్రీస్తు ప్రభువారు సులువుపై విరాళాడ క్రీస్తు ప్రభును చూచి ఆయన మనకు బదులుగా మన స్థానంలో మరణించాడని, దరిద్రులము పతనమైపోయిన వారము, దోషారోపణ చేయబడిన పాపాత్ములు ఆయన మనకు ఆయన తన జీవితం ఇచ్చుటకు మన పాపములన్నిటిని కూడా భరించాడని నమ్మినట్లయితే మనం బ్రతుకుతాం. అప్పుడు మనం దావీదు భక్తుని బలి, నేను నా పాపములు ఒప్పుకొనుచున్నాను, నేను చేసిన పాపముల విషయమే పశ్చాత్తాపడుచున్నానని చెప్పగలం. కీర్తన గ్రంథం 38వ కీర్తన 18 వచనం. మన పాపముల విషయం మనం బాధపడాలి, పశ్చాత్తాపమును అందాలి. దైవ చిత్తానుసారమైన దుఃఖం రక్షణార్థమైన మారు మనసు కలుగజేయను. చాలామంది లోక సంబంధమైన నశించిపోయే వ్యర్థమైన వాటి విషయంలో చాలా దుఃఖపడుతూ ఉంటారు. కానీ మరి రక్షణ కోసం, మారు మనసు కోసం ఆ పాపముల విషయంలో పశ్చాత్తాపంతో దుఃఖపడిన వారు చాలా తక్కువ మంది అండి. అందుకే భక్తుడు రాస్తున్నాడు, పౌలు భక్తుడు, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారుమనసు, పశ్చాత్తాపంతో కన్నీటితో ప్రియ ప్రభుతోటి తిరగాలండి. కనుక మనం పాపం నుండి వైదొలగాలి, దుఃఖపడాలి. నిజమైన పశ్చాత్తాపం ఒప్పుకోలుకు దేవుని సన్నిధి తిరిగి పొందుటకు నడిపించును. తన అతిక్రమ పరిహారం పొందినవాడు, తన పాపమును ప్రాయశ్చిత్తం పొందినవాడు ఆ ధన్యుడని దేవుని వాక్యం చూస్తున్నాం. పాపమును కప్పుకొనక పాపమును ఒప్పుకోవాలండి. ఒప్పుకునేవాడు కనికరం పొందుతాడని దేవుని వాక్యం చూస్తున్నాం. సమరయ స్త్రీ ప్రజల వద్దకు వెళ్ళి నేను చేసినవన్నీ నాతో చెప్పిన ఈ రక్షకుడిని, ఈ లోకరక్షకుని చూడండి అని ఒప్పుకున్నది. మనం పాపములో మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతిని మన పవిత్రులుగా చేస్తాడని మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం చూస్తున్నాం. జక్కయ్య అంటున్నాడు, ఆ సుంకకు గుత్తదారుడు అక్రమంగా అన్యాయంగా మరి పన్నులు వసూలు చేసేవాడు. ఈ జక్కయ్య యేసు ప్రభు ఆయన గృహంలోకి వచ్చినప్పుడు అతను ఏమంటున్నాడంటే, నేను ఎవని యొద్దనైనా అన్యాయంగా దేన్నైనా తీసుకునే ఎడల అతనికి నాలుగింతలు మరలా చెల్లింతునని ప్రభుత్వం చెప్పాడు. లూకా సువార్త 19వ అధ్యాయం 8వ వచనం. పేతురు భక్తుడు చెప్తున్నాడు ఆనాటి యూదా జనాంగానికి, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు ప్రభు నామను బాప్తిసం పొందమంటాడు. అపోస్తుల కార్యగ్రంథం 2వ అధ్యాయం 38వ వచనం. కనుక ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారిని రక్షణ పొందుతాడని ఆ పౌలు భక్తులు ఆ చెరసాల అధికారితో చెప్పాడు. ఆ రాత్రి ఆ చెరసాల అధికారి తన కుటుంబం మారు మనసు పొంది రక్షణ పొంది బాప్తిసం పొంది ప్రభు బిడలుగా చేయబడినట్లుగా చూస్తున్నాం. ఇరుకు ద్వారం ప్రవేశించుడి, నాశనమునకు పో ద్వారం వెడల్పును, ఆ దారి విశాలమైనది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు. జీవమునకు పో ద్వారం ఇరుకును, ఆ దారి సంకుచితమైనది కనుక దాన్ని కనుగొనవారు కొందరే అని ప్రియప్రభు సెలవిచ్చాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 13, 14 వచనాలు. చూడుడి, నేడు నేను మీ ఎదుట దీవెన శాపం పెడుచున్నాను. నేడు నేను మీకు ఆజ్ఞాపించు మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు మీరు విని ఎడల దీవెనయు మరియు మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను వినక నేడు నేను మీకు ఆజ్ఞాపించే మార్గం విడిచి మీరెరుగని ఇతర దేవతలను అనుసరించిన శాపమును మీకు కలుగునని దేవుడైన యెహోవా ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 26 నుంచి 28 వచనాలు సెలవిచ్చారు. గనక తీర్మానించుకో దేవుని బిడ్డ, ఏది కావాలో కోరుకో, ఈనాడే పొందుకో. ప్రభు రక్షణ వెలుగు రమ్ము, సిలువ దగ్గర రమ్ము. డాక్టర్ గారు ఏ మందులు వాడాలో మాత్రమే చెప్పగలడు, కానీ ఆ మందులు నీవు తీసుకోవాలి. రక్షణ ప్రభు యొద్ద నుండి ప్రతి మానవుడు వ్యక్తిగతంగా పొందుకొనవలసిందే. నువ్వు ఒక పాపి అని గ్రహించాలి.
క్రీస్తు ప్రభు నీ కొరకు చనిపోయాడని నమ్మాల. ఆ క్రీస్తు ప్రభునంతకు వెళితే ఆ పరిశుద్ధాత్మ చేత ఒప్పింపబడి మార్పును అందగలవు. మరియు నీవు నీ హృదయపూర్వకంగా ప్రభు వైపు తిరగాల. నిర్దోషమైన మనస్సాక్షి కొరకు నీవు దొంగిలని ఎక్కడైతే ఎవరి దగ్గరైతే దొంగిలించావో అవన్నీ కూడా నీవు ఇచ్చివేయాల. దేవుని బిడ్డ, నీ శత్రుతో సమాధాన పడాల. పరిశుద్ధాత్ముడే మన పాపముల గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ఒప్పింపజేయనని యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనంలో చూస్తాం. ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన ఎట్లు తప్పించుకుంటాం అంటాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం. నిత్యమైన మరణం నుండి, అగ్ని గంధకముల నుండి మన ఆత్మ రక్షింపట్టు ఇదే గొప్ప రక్షణ. పాప శిక్ష నుండి, దోషారోపణ నుండి మనం రక్షింపబడితిమి. పాపపు అలవాట్ల నుండి, సాతాను ఆధిపత్యము నుండి రక్షింపబడుతున్నాము. ఆహా, ఎంత గొప్ప రక్షణ అండి, ఎంత గొప్ప రక్షకుడు అండి. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినము, నేడే సుదినము, రేపు మనది కాదండి. దేవుని బిడ్డ, నేడే ఆ యేసు ప్రభు దగ్గర రా, మోకరించి ప్రార్థించి ప్రభు తట్టు తిరుగు. దేవుని వాక్యంలో 2 కొరింథీ 6వ అధ్యాయం 2వ వచనం చదువుకోండి. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, గతించిన ఈ 2 దినాలు కూడా నాయన రక్షణ మార్గం, యేసు ప్రభు ద్వారా రక్షణ మార్గం అనేటువంటి గంభీరమైన అంశం మీద మాట్లాడమని కృప చూపించారు. ఈ వర్తమానాలు అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటూ సహాయం చేయండి. రక్షణ లేక, మారు మనసు లేక ఉన్నటువంటి బిడ్డలు ఈనాడే ప్రభువా నీ మార్గంలోకి రావడానికి సహాయం చేయండి. మా తండ్రి, ఈ వర్తమానం ప్రతిదినం సిద్ధం చేస్తూ నాయన ఈ వర్తమానం షేర్ చేస్తూ పంపిస్తున్న నీ బిడ్డలను బాగుగా దీవించండి. వారు రావాల్సిన దీవెనలు మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటాన్ని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి నాయన. ఇదిగో ప్రభా, రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తుందండి. హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లు, ఐసీయూలో ఉంచబడి నాయన మరి ఆ యొక్క చావు బతుకుల మధ్య సీరియస్ కండిషన్లో ఉన్న బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే నాయన మా తండ్రి సమాధానం లేక, నెమ్మది లేక, వ్యాధులతో, బాధలతో, కష్టాలతో, కోర్టు సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, ఉద్యోగాలు లేక, మరి బిడ్డల వివాహాలు జరగక, వయసులు పెరిగిపోయి చాలి చాలని జీతాలతో బాధపడుతున్నారు. అట్టి గృహాలు సమాధానం, నెమ్మది, ఐక్యత, ప్రేమ నాయన ప్రకటిస్తున్నాం తండ్రి. సమాధానం ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు లేని బిడ్డలకు నాయన అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకుని చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో ఆ మురికి వాళ్ళు నాయన పరిచర్య చేస్తున్న దినదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయనాను. ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి, ప్రమాదం నుంచి, తెలియకుండా వచ్చే ప్రమాదం నుంచి కూడా తప్పించి నాయన ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరుపర్యంతము నీ దూతలు కావలించి క్షేమంగా చేర్చమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నిన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.